హాయ్ అందరికీ, నేనైతే మీ Shilpa mudhiraj. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజైతే ఒక ఫుల్ వీడియో చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే పూర్తిగా చూడండి. దయచేసి ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ చేయొద్దు, పూర్తిగా చూడండి ప్లీజ్. నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే హెడ్ వాష్ చేశాను, సాటర్డే ఈరోజు. ఇంకా ఈ వీడియో ఎన్నడు అప్లోడ్ చేస్తాను అనేది తెలియదు. సింపుల్గా ఒక హెయిర్ స్టైల్ ట్రై చేద్దాం అనిపించింది. చాలా రోజులు అవుతుంది లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి, అందుకే ఈరోజు అయితే ఒక వీడియో అనేది చేస్తున్నాను. ఈ మధ్య అసలు నేను వీడియోస్ ఎందుకు చేయట్లేదంటే చెప్తాను అది కూడా. సో హెయిర్ అయితే చాలా చాలా సిల్కీగా ఉంది చూడండి. నేను రైస్ వాటర్ పెట్టుకున్నాను. ఈరోజు సాటర్డే కదా, హెడ్ వాష్ చేస్తాను. నేను వారానికి ఒకసారి హెడ్ వాష్ చేస్తాను అబ్బా, నేనైతే డైలీ ఏం చేయను. సో సిల్కీగా ఉండడానికి నేను ఒక టిప్ చెప్పాను షార్ట్స్లలో, చూసారా లేదా మీరు కామెంట్ చేయండి అబ్బా. ఏంటంటే రైస్ వాటర్ అనేది యూస్ చేయండి. మీరు హెడ్ వాష్ చేయడానికి ముందు రోజే ఒక రోజు నైట్ అంతా ఒక రెండు టీ స్పూన్లో లేకపోతే ఒక టీ స్పూన్ రైస్ తీసుకొని, నా కూతురు చూడండి ఇగో, నేను మాట్లాడితే చాలా అసలు మాట్లాడనివ్వదు. ఇంకా రైస్ తీసుకొని మీరు దాన్ని ఒకటికి రెండు సార్లు వాష్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాష్ చేసిన తర్వాత కొన్ని వాటర్, మీ హెయిర్కి ఎంత వాటరు, ఇప్పుడు పెద్ద గ్లాస్లో పోసుకున్నారనుకోండి, మీకు హెయిర్కి మొత్తము కూడా రైస్లో వాటర్ అనేది మంచిగా వస్తుంది అన్నమాట. చిన్న గ్లాస్లో పోసుకుంటే వాటర్ తక్కువ వస్తాయి కదా, నైట్ అంతా నాని వాటర్ అనేవి బాగుంటాయి. రైస్లో ఉన్న పోషకాలన్నీ కూడా వాటర్లోకి వస్తాయి అన్నమాట. నైట్ అంతా నానబెట్టుకోండి. మీరు ఒక పెద్ద గ్లాస్లో ఒక టీ స్పూన్ రైస్ తీసుకొని నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మీరు హెడ్ వాష్ చేసే రోజు ఏ రోజైనా సరే, ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు చేస్తారు కదబ్బా. నేనైతే సాటర్డే చేస్తాను, కొందరు శుక్రవారం, మరి కొందరు ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు ఉంటుంది. ఆ రోజు కనుక మీరు పొద్దున హెడ్ వాష్ చేసే ముందు రైస్ వాటర్ మీరు మీ హెయిర్కి మొత్తం కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని ఒక ఐదు నిమిషాల, పది నిమిషాల, అర్ధ గంటన, మీ టైం ఎంత ఉంటే అంత, ఓకేనా, ఉండండి. ఉండిన తర్వాత మీరు నార్మల్గా షాంపూతోనే వాష్ చేయండి. నార్మల్గా డైలీ మీరు ఎట్లా హెడ్ వాష్ చేస్తారో అట్లనే హెడ్ వాష్ చేయండి అబ్బా, ఓకేనా. ఇట్లా మీరు నెలకి ఒకసారి చేసినా కూడా హెయిర్ అనేది తక్కువ ఊడిపోతుంది, హెయిర్ కూడా సిల్కీగా ఉంటుంది. మనం పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. ఇంట్లోనే సిల్కీగా ఉంచుకోవచ్చు మనము. ఏవేవో క్రీమ్లు అవి ఇవి మనం ఏం యూజ్ చేయని అవసరం లేదు. హెయిర్కి క్రీమ్లు ఏమి ఉండవు, కానీ షాంపూస్, పెరగడానికి ఆయిల్స్ ఎక్సెట్రా ఇంకా ఉంటాయి కదా. ఇప్పుడైతే ఇంకా ఆన్లైన్లో కొత్త కొత్తవి వచ్చాయి అసలు. సో అందుకే చెప్తున్నాను, సీరమ్స్ అని కూడా సీరమ్స్ అన్ని కూడా వస్తున్నాయి. హెయిర్ సిల్కీగా ఉండడానికి, ఒత్తుగా పెరగడానికి కొత్త కొత్త సీరమ్స్ అని కూడా ప్రొడక్ట్స్ చూస్తున్నాం కదా మనం. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రమోషన్ చేస్తున్నారు. సో ఏది నిజమో ఏది అబద్ధమో మనకు తెలియదు కదా అబ్బా. కానీ మీరైతే ఈ రైస్ వాటర్ అనేది యూజ్ చేయండి, ఖచ్చితంగా హెయిర్ గ్రోత్ బాగుంటుంది, తక్కువగా ఊడిపోద్ది అన్నమాట. సో నార్మల్గానే పఫ్ తీస్తున్నావు కదా, కొత్తగా ఈరోజు ఏం హెయిర్ స్టైల్ నువ్వు ట్రై చేయట్లేదు కదా అని అనుకోవచ్చు సిస్టర్స్ బ్రదర్స్, కానీ నార్మల్గానే జుట్టేసుకుంటున్నాను ఈరోజు, అదే వీడియో తీస్తున్నాను, కొత్తగా ఏం వీడియో తీయట్లేదు. సో చూసేయండి అబ్బా, చాలా రోజులు అవుతుంది అసలు లాంగ్ వీడియోస్ చేయక, ఎందుకంటే ఈ మధ్యలో ఊర్ల ప్రయాణాలు ఎక్కువ అవుతున్నాయి. సమ్మర్లోనే సమ్మర్లోనే మనకు ఫెస్టివల్స్, పెళ్ళిళ్ళు అవి ఇవి ఎక్కువగా వస్తాయి అన్నమాట. మా పల్లెటూర్లలో ఏంటంటే పెద్దమ్మ తల్లికి బోనాలు, పెద్దమ్మ వంటలు ఇట్లా సమ్మర్ మే నెలలోనే ఎక్కువగా చేస్తారు మా ముదిరాజులు. కాబట్టి సమ్మర్లోనే ఎక్కువ ప్రయాణాలు అయినే అనేవి అవుతున్నాయి. ఒక ట్వంటీ డేస్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను, మళ్ళీ ఒక ఫైవ్ డేస్ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇట్లా తిరగడమే అవుతుంది. నేను షార్ట్స్ చేయాలన్నా లాంగ్ వీడియోస్ చేయాలన్నా అసలు నాకు కుదరట్లేదు. అసలు ఎక్కడ యూట్యూబ్లో మళ్ళీ వాచ్ ఓవర్ తగ్గిపోద్దో అని అట్లా భయం వేస్తుంది. ఎందుకంటే యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలనేది గట్టిగా నిర్ణయించుకున్నాను, కానీ ముందే ఇంకా లాంగ్ వీడియోస్ అన్నీ ఒక ఐదారు తీసుకొని పెట్టుకోవాలని ఫిక్స్ అయిపోయాను. రబ్బర్ అయితే బయట పెట్టిన, ఇగో జుట్టు వేసుకుంటున్నాను. ఏం చేద్దాం ఇప్పుడు, రబ్బర్ కురకాలి మళ్ళీ. ఇగో రబ్బర్ బ్యాండ్ తెచ్చుకున్నాను. ఈ మధ్య అసలు జుట్టు బాగా ఊడిపోతుంది, అసలు ఎందుకో అర్థం కావట్లేదు నాకు. ఊడిపోతే ఒక బాధ, పెరిగితే ఒక బాధ. పెరిగితే బాధ ఏమి ఉండదులేండి, కానీ ఒత్తుగా ఉంటే బాగుంటుంది కదా. సో లైవ్ వీడియోస్ కూడా చేయాలి. లైవ్ వీడియోస్ చేయక కూడా చాలా రోజులు అవుతుంది. నేను ఇప్పుడు మినిమం వన్ వీక్ అవుతుంది. నైట్ టైం చేద్దాం అనుకుంటున్నామో అసలు పిల్లలతోని పడుకోవడం, పిల్లల్ని పడుకోబెట్టడం అక్కడికే సరిపోతుంది. మధ్యాహ్నం చేద్దామంటేనో మధ్యాహ్నం వరకే చూడండి నా కూతురు, మధ్యాహ్నం టైంలో పని అంతా అయిపోయి పిల్లల్ని పడుకోబెట్టి ఈరోజు లైవ్ చేద్దాం అనుకున్నాను. అసలు ఏమైందంటే ఇంకా నే నేను కూడా అప్పటికే టైర్డ్ అయిపోయాను. ఇంట్లో పని చేసి వంట చేసి అసలు అన్నం కూడా తినలేదు. ఇంకా పొ పొద్దున్న ట్వెల్వ్కి పడుకున్నాము, త్రీకి లేసాము. ఇంకా నేను లైవ్ చేసే టైం ఎక్కడుంది చెప్పండి. ముగ్గురం మళ్ళీ ఒకసారి లేసాము, ఇద్దరు పిల్లలు నేను. మళ్ళీ వాళ్ళకి తినిపించడం, స్నానాలు పోయడం, ఇదే కథ. ఇంకా ఈ యూట్యూబ్ యూట్యూబ్లో ఎన్నడు సక్సెస్ అవుతానో లేదో తెలియదు, కానీ అసలు వీడియోస్ చేయాలంటే మాత్రం నానా తంటాలు పడుతున్నాను. ఇద్దరు పిల్లల్ని వేసుకొని వాళ్ళని చూసుకోవడము, వాళ్ళు పడుకున్నప్పుడైనా చేద్దామంటే అప్పటికే నేను పడుకోవడము ఏమో. ఇంకా దయచేసి కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం, ప్లీజ్. ఓకే, మరి వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఈ వీడియోలో అయితే ఏమంతగా లేదు, నార్మల్గా నేను డైలీ వేసుకున్నట్టుగానే వేసుకున్నాను జుట్టు అయితే. సో మీకు సిల్కీ హెయిర్ అంటే ఇష్టమా, రింగుల జుట్టు అంటే ఇష్టమా అనేది కామెంట్ చేయండి.
నాకైతే సిల్కీ హెయిర్ అంటే చాలా ఇష్టం. సో రింగుల జుట్టు కూడా బాగానే ఉంటుంది, కానీ కొందరికి సెట్ అవుతుంది, కొందరికి సెట్ అవ్వదు. అదే సిల్కీ హెయిర్ అనుకోండి ఎవరికైనా సరే సెట్ అవుతుంది. నాకు చాలా ఇష్టము సిల్కీ హెయిర్ అంటే. రింగుల జుట్టు అంటే ఉన్న వాళ్ళకి జుట్టు బాగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. నిజంగా కొందరికి బాగా ఉంటుంది కూడా. ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే సాయి పల్లవి గారికి చాలా బాగుంటుంది రింగుల జుట్టు. అసలు ఒక్కొక్కరికి ఒక్కొక్క హెయిర్ అనేది సెట్ అవుతుంది కదా, ఫేస్ని బట్టి హెయిర్ సెట్ అవుతుంది. నాకెందుకో కానీ సిల్కీ హెయిర్ అంటే చాలా ఇష్టము. చిక్కులు కూడా ఎక్కువగా కట్టవు, కానీ మనము జుట్టు వేసుకునే విధానాన్ని బట్టి, మేనేజ్ చేసే విధానాన్ని బట్టే చిక్కులు అనేవి అవుతాయి అన్నమాట. కొందరు ఏంటంటే ఎట్లా పడితే అట్లా వేసుకుంటూ ఉంటారు, ఎట్లా పడితే అట్లా బొర్రుతూ ఉంటారు, అట్లా కూడా చిక్కులు బాగా అవుతుంటాయి. ఇంకా మనం చిక్కులు తీసేటప్పుడు కూడా కొందరు ఫ్రస్ట్రేషన్లో ఇప్పుడు తొందరగా స్కూల్కి వెళ్ళాలని పిల్లలు ఉంటారు కదా, స్కూల్కి వెళ్ళాలి టైం అవుతుంది అనేసి ఫ్రస్ట్రేషన్లో గట్టిగా పీకారనుకో అట్లా కూడా జుట్టు బాగా ఊడిపోతుంది అన్నమాట. సో మనం మనశ్శాంతిగా ఓపికగా కూడా జుట్టు చిక్కులు అనేవి తీసుకోవాలి. ఒక్కొక్కసారి నేను కూడా ఫ్రస్ట్రేషన్లో చాలాసార్లు గట్టిగా పీకేదాన్ని. అసలు అట్లా ఊడిపోయినవి ఎన్ని ఉన్నాయో ఎంటికలు ఈ మధ్య కూడా బాగా ఊడిపోతున్నాయి. మొన్ననే ఒక గిన్నె కూడా కొన్నా. మా పల్లెటూర్లలో ఏంటంటే అసలు ఈ జుట్టు ఊడిపోయిన జుట్టును మొత్తము పోగు చేసి గిన్నెలు అనేవి కొంటూ ఉంటాం అన్నమాట. మనం ఆడవాళ్ళం కదా, దేన్ని అసలు ఊరికే వదిలిపెట్టము, ఊడిపోయిన జుట్టును కూడా వదిలిపెట్టము. సో పల్లెటూర్లలో గిన్నెలు ఇవి ఇంట్లో స్టీల్ ఐటమ్స్ ఏమైనా అమ్ముతూ ఉంటారు జుట్టు తీసుకొని. సో ఊడిపోయిన జుట్టు అందరూ కూడా చాలామంది లేడీస్ పల్లెటూర్లలో అయినా సరే సిటీలలో అయినా సరే అట్లనే చేస్తారు. మినిమం నేను కూడా అంతేనండి, ఎందుకు జుట్టు ఎవరికి ఊరికే రాదు కదా, ఎందుకు వేస్ట్ చేయడం అనేసి కొన్ని అయితే గిన్నెలు తీసుకున్నాను. ఒకరోజు లాంగ్ వీడియో తీస్తాను నా జుట్టుతో నేను ఏమేమో గిన్నెలు తీసుకున్నాను అనేది కూడా, ఓకేనా? సరే ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అబ్బా సింపుల్గా అయితే వీడియో చేస్తాను, అంత స్పెషల్ ఏం లేదు, కాకపోతే నార్మల్గానే వేసుకున్నాను జుట్టు, నార్మల్గా మాట్లాడాలనిపించే మాట్లాడుతున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ Shilpa Mudiraj. వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. Bye bye.